గౌతమ్కి అహల్య దగ్గరగా ఉండడం చూసిన అతిథి భరించలేక ఎలాగైనా అహల్యని బాధ పెట్టాలని అహల్య వంట చేసిన పాత్రని బాగా వేడి చేస్తుంది. అది తెలియని అహల్య కిచెన్లోకి వెళ్ళి ఆ బౌల్ని టచ్ చేయగానే అది వేడిగా కాలడంతో దాన్ని కింద పడేస్తుంది. చేతులు కాలి అమ్మా అని అరుస్తుంది అహల్య. ఒకేసారి ఆ బౌల్ కింద పడిపోతుంది. సూప్ అంతా నేలపాలవుతుంది. ఆ అరుపు విన్న గౌతమ్ హాస్పిటల్కి వెళ్ళేవాడల్లా ఏమైంది అహల్య గారు అంటూ కిచెన్లోకి వస్తాడు. చేతులు ఊదుకుంటున్న అహల్యని చూస్తూ ఏమైంది అని అడుగుతుండగా చేతులు కాలాయండి అని అంటుంటుంది అహల్య. మీరు ఇలా రండి అంటూ హాల్లో సోఫాలో కూర్చోబెడతాడు అహల్యని గౌతమ్. అహల్య అరుపులు విన్న గౌతమ్తో సహా అందరూ హాల్లోకి వస్తారు. అర్జున్ సుభద్రలు ఏమైందా అహల్య అని అడుగుతుండ అహల్య ఏడుస్తూ ఉంటుంది, సమాధానం చెప్పదు. అప్పుడు అతిథి గౌతమ్ని అహల్యని చూసి ఆవిడ గారి చేతులు కాలాయంట ఈయన గారు షో చేస్తున్నారు అని వెటకారంగా అంటుంటుంది అతిథి. అప్పుడు భానుమతి ఇంకా నీచంగా వంట చేసేటప్పుడు చేతులు కాలడం కామన్, అది దానికే ఇంత రచ్చ చేయాలా అని అహల్యని చీప్గా మాట్లాడుతూ ఉంటుంది. భానుమతి మాటలకి మనసు నొచ్చుకున్న అహల్య కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. గౌతమ్ ఆయింట్మెంట్ తీసుకొచ్చి అహల్య చేతులకి రాస్తుండగా అమ్మా అని అంటూ ఉంటుంది అహల్య. ఏం కాదండి ఓర్చుకోండి తగ్గిపోతుంది అని ప్రేమగా మాటలు చెప్తూ ఆయింట్మెంట్ పెడుతూ ఉంటాడు. అహల్య గౌతమ్ల బంధం ఏ తీరం వెళ్ళనుంది? వాళ్ళు భార్యాభర్తలుగా కలకాలం ఉంటారా? అతిథి పరిస్థితి ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.